Hey guys, welcome back to our channel JYO Designs. ఈ వీడియోలో మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఎట్లా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలో చూద్దాం. క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ మన వైపుకు, ఓపెన్స్ మనకు ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేటట్టు చూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కింది సైడ్ క్రాసెస్ ఏం లేకుండా ఎల్ స్కేల్ని యూజ్ చేసి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని క్రాస్ వచ్చిన ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఎల్ స్కేల్ లేకపోయినా ఏదైనా ఒక బుక్ని తీసుకొని ఫోల్డింగ్ సైడ్ కరెక్ట్గా పెట్టుకుంటే మీకు కిందికి నీట్గా క్రాస్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా మీరు కిందికి క్రాస్ తీసుకోవడం వల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఒక సైడ్కి గుంజినట్టు కాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వస్తుంది. ఇట్లా నీట్గా క్రాస్ కట్ చేసుకున్న తర్వాత కిందికి నడుం పట్టి యాడ్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత బ్లౌజ్ పొడవు కోసం కొలత బ్లౌజ్ తీసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ వరకు ఎంత ఉందో ఇట్లా కొంచెం లాగినట్టు పట్టుకొని కొలుచుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఇట్లా కొలుచుకున్నప్పుడు మనం పాయింట్స్తో సహా మార్కింగ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ పదమూడున్నర మీద ఒక గీత వచ్చింది. వచ్చిన మార్కింగ్ని కింద ఖర్చు మార్కింగ్ వదిలేసుకొని అక్కడి నుంచి మార్కింగ్ చేసుకోవాలి. అదే మార్కింగ్ని మీరు ముందుకి కూడా మార్కింగ్ చేసుకుంటే మీకు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇట్లా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం పైన షోల్డర్ కోసం కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్లౌజ్ పొడవునైతే మార్కింగ్ చేసుకున్నాం కదా ఖర్చులతో సహా. ఇప్పుడు నడుము లూజ్ని ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. బ్లౌజ్ కింద సైడు ఉక్స్ పట్టి దగ్గర నుంచి కాజా పట్టి దగ్గర వరకు ఇట్లా కొంచెం కొంచెం టేప్ని పట్టుకొని చూసుకుంటూ కొలుచుకోండి. కస్టమర్ మీకు కొలత జాకెట్ ఇచ్చి సేమ్ యాజ్ it ఇట్లానే కుట్టండి అన్నప్పుడు ఇట్లా కొలుచుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, కొంచెం కూడా ఎక్కువ తక్కువ కాకుండా. చివరికి వచ్చేసరికి కాజా పట్టీని లోపల వైపుకు ఫోల్డ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ముప్పై మీద రెండు గీతలు వచ్చింది. వచ్చిన కొలతని ఇట్లా నాలుగు సార్లు ఫోల్డ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా నడుము కొలత అనేది వచ్చేస్తుంది. మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ ఒకటే కట్ చేస్తున్నాం, అది కూడా ఫోల్డింగ్ పైన కాబట్టి మీకు నాలుగు ఫోల్డింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. నాకు ఇక్కడ ఏడున్నర ఇంచులు వచ్చింది. మీకు ఎంత వస్తే అంత ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మీరు అట్లా అయినా చూసుకొని మార్కింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే హుక్స్ని పెట్టేసుకొని ఇట్లా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. మీకు ఏ మెథడ్లో ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్లో మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ బ్యాక్ డాట్ని స్టిచ్ చేస్తాం కదా, దానికోసం ఏ సైజ్ వరకైనా వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత కట్ కోసం మీరు ఎంతైనా మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు ఇంచులకి మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవడానికి ఎవరికైనా పైన షోల్డర్ ఖర్చుని పట్టుకొని సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఏ సైజ్ వరకైనా ఫస్ట్ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాతనే మనం ఎక్కువ తక్కువ అయింది అడ్జస్ట్ చేసుకోవాలి. చాలామంది చెస్ట్ లూజ్ని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ సైడ్ ఇట్లా పెట్టేసుకొని ఇట్లా కొలుచుకొని మార్కింగ్ చేసుకుంటారు. అది చాలా రాంగ్ వే. చెస్ట్ లూజ్ ఎప్పుడైనా కూడా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ నుంచే మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ హుక్స్ పట్టీ దగ్గర క్లాత్ని ముడతలేం లేకుండా నీట్గా సెట్ చేసుకొని హుక్స్ పట్టీ దగ్గర నుంచి హ్యాండ్ కింది వైపు మనం స్టిచ్ చేస్తాం కదా, అక్కడి వరకు ఎంత ఉందో చూసుకోండి. ఇట్లా చూసుకునేటప్పుడు అస్సలు లాగకూడదు, ఏదో నార్మల్గా పట్టి చూసుకోవాలి అంతే. మీకు పాయింట్స్తో సహా క్లియర్గా వస్తుంది. ఇక్కడ మీకు ఇట్లా చూసుకోవడం కష్టంగా ఉంది అనుకుంటే ఇట్లా నార్మల్గా పట్టుకొని మనం ఇంతకుముందు లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ పైన ఇట్లా వీడియోలో చూపించినట్టు నీట్గా అరేంజ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్నా మీకు పర్ఫెక్ట్ కొలత అనేది వచ్చేస్తుంది. చూడండి, నాకు ఇక్కడ వరకు అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో కొలుచుకుందాం. నాకు ఇక్కడ ఎనిమిది పావు వచ్చింది. ఇంతకుముందు టేప్తో ఫ్రంట్ పార్ట్ని కొలిచినప్పుడు కూడా ఎనిమిది పావే వచ్చింది. సో ఇక్కడ కరెక్ట్ వచ్చింది. ఇక్కడ ఇంకో మెథడ్లో కూడా మనం చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవచ్చు. బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో కొలుచుకొని రెండు సైడ్ జాయింట్ల వైపు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకొని రెండు సైడ్ జాయింట్ల ఫస్ట్ స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఎంత వచ్చిందో చూసుకొని పెట్టుకున్నా మీకు కరెక్ట్గా వస్తుంది. మీరు నేను చెప్పిన ఈ మూడు మెథడ్స్లో ఏ మెథడ్ ఫాలో అయినా మీకు పర్ఫెక్ట్ చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు ఈజీగా. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నాకు చెస్ట్ లూజ్ ఎనిమిది పావు వచ్చింది. మీకు ఎంతైతే వచ్చిందో అంత కరెక్ట్గా మార్క్ చేసుకొని మీరు కింద ఖర్చు కోసం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నారో పైన కూడా అదే మార్కింగ్ని కంటిన్యూ చేయండి. ఇక్కడ మీరు మార్కింగ్ చేసుకున్న నడుము లూజ్ని చెస్ట్ లూజ్ని స్ట్రైట్గా కలుపుతూ లైన్స్ డ్రా చేసుకోవాలి. తర్వాత నెక్ అండ్ షోల్డర్ కోసం ఏ సైజ్ వారికైనా కూడా ఐదు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. అదే మార్కింగ్ని కింద లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ కూడా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా కలిపేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత వచ్చిన మిడిల్ పాయింట్లో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒకటి పావు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి ఆర్మ్ రౌండ్ కోసం. తర్వాత రౌండ్ స్కేల్ని తీసుకొని ఈ మూడు పాయింట్స్ని కలుపుతూ మార్కింగ్ చేసుకుంటే మీకు ఆర్మ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ రౌండ్ స్కేల్ లేకపోయినా పైనుంచి ఒకటి పావు ఇంచు మార్కింగ్ కలుపుతూ డ్రా చేసుకున్నా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుంది కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుందాం. ఎవరికైనా ఆది బ్లౌజ్ బ్యాక్ సైడ్ వైపుకే మనం ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. మీరు ఇట్లా పైన షోల్డర్ దగ్గర నుంచి కొంచెం కొంచెం చూసుకుంటూ అయినా చూసుకోవచ్చు. అట్లా కాకుండా మీరు టేప్తో కూడా చూసుకోవచ్చు. పైన షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్లు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు ఎంత ఉందో కొలుచుకోండి. ఇట్లా కొలుచుకునేటప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు స్టిచ్ చేస్తాం కదా, ఆ స్టిచ్ పక్కనే కొలుచుకోవాలి, మీకు కరెక్ట్గా వస్తుంది. నాకు ఇక్కడ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇక్కడ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కదా, దాన్ని మార్కింగ్ చేసుకొని వీడియోలో చూపించినట్టు కొలుచుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు ఇక్కడ కరెక్ట్గా ఎనిమిది ఇంచులు సరిపోయింది. ఇట్లా సరిపోతే మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మీకు కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తే ఆరు ఇంచులకు ఆర్మ్ డౌన్ మార్కింగ్ చేసుకున్న దాన్ని కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరికైనా సరే నెక్ కోసం రెండు ఇంచులు తీసుకొని మిగిలిన మూడు ఇంచులు షోల్డర్ కోసం పెట్టేసుకోండి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో కొలుచుకుందాం.
నాకు ఇక్కడ మూడు ఇంచులకి ఒక గీత ఎక్స్ట్రా వచ్చింది. మీకు ఎంత అయితే వస్తుందో దాన్ని కింద ఖర్చు వదిలేసుకొని అక్కడి నుంచి మార్కింగ్ చేసుకోండి. పైన స్టిచ్ చేసుకోవడానికి కావాలి కాబట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని స్ట్రైట్గా ఇట్లా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ మనం పైన రెండు ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు, వన్ ఇంచు మీ ఇష్టం. మీకు డీప్ ఎంత కావాలి దాన్ని బట్టి మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముప్పావు ఇంచు యాడ్ చేసుకొని కింద రెండు ముప్పావు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. పైన మార్కింగ్ కింద మార్కింగ్ స్ట్రైట్గా కలిపేసుకొని రౌండ్ స్కేల్తోని కరువు తిప్పేసుకుంటే మీకు నెక్ అనేది రెడీ అయిపోయినట్టే. మీకు ఇక్కడ రౌండ్ స్కేల్తోని ఎంత డీప్ కావాలి అంటే అంత డీప్గా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇట్లా రౌండ్ స్కేల్ ఉంటే మీకు ఆర్మ్ రౌండ్ అయినా నెక్ రౌండ్ అయినా డ్రా చేసుకోవడం ఈజీ అయిపోద్ది. అంతే. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుందాం. ఆది బ్లౌజ్ రెండు షోల్డర్స్ ఒక దగ్గర పెట్టేసుకొని పైన నుంచి కింది వరకు కొలుచుకోవాలి. మీకు ఇక్కడ కరెక్ట్గా వస్తే సెట్ అయిపోయినట్టే. కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తే మీరు హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకునేది కొంచెం ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి, లేదంటే ముప్పావు ఇంచ్ యాడ్ చేసుకున్నది హాఫ్ ఇంచ్కి తగ్గించండి. ఇప్పుడు డాట్ని ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. మీరు ఆల్రెడీ డాట్కి మార్కింగ్ చేసుకున్నారు కదా, దాన్ని మొత్తాన్ని కొలుచుకొని మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఎంతైతే వచ్చిందో దాన్ని పైన వైపుకి కూడా మార్కింగ్ చేసుకుంటే మీకు డాట్ అనేది స్ట్రైట్గా వస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ ఎవరికైనా సరే డాట్ పొడవు నాలుగు ఇంచులు తీసుకోండి. మనం డాట్ కోసం ఇంకా ఎక్స్ట్రా వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే మీకు డాట్ మార్కింగ్ అయిపోయినట్టే. అంతే. ఇంత సింపుల్గా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది మనం ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో ముందు ముందు వీడియోస్లో వస్తాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇట్లా మీరు అన్ని కొలతలు తీసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది అద్దినట్టు కుదురుతుంది, అది బిగినర్స్కైనా సరే. మీరు ఇక్కడ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ మార్కింగ్ ప్రాసెస్ ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మీరు మార్కింగ్లోనే కాకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని tips అనేవి ఉంటాయి, అవి ఫాలో అయితే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఆ టిప్స్ని కూడా ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తా, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ డాట్ దగ్గర మీరు ఈ రోలర్ని యూజ్ చేసి కొంచెం ఇట్లా రబ్ చేసుకుంటే మీకు కింది సైడ్ కూడా మార్కింగ్ పడిపోతుంది. ఇక్కడ నేను సైడ్ జాయింట్స్ వైపు కూడా రోలింగ్ చేసుకుంటున్నా, ఇటు సైడ్కి మనకు మార్కింగ్ పడిపోతుంది. ఇట్లా బోత్ సైడ్స్ మనం మార్కింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ముందు వీడియోస్లో blouse perfect cutting and stitchings కూడా వస్తాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.